జై బోలో యేసు మసీకే, జై బోలో యేసు మసీకే. We want, we want, we want.
Hello hello, దయచేసి అందరూ రౌండ్ అప్ చేద్దాం. అందరూ రౌండ్ గా నిలబడదాం. రౌండ్ గా, రౌండ్ అప్ చేద్దాం. అందరూ రౌండ్ గా నిలబడదాం. అందరూ రౌండ్ గా నిలబడదాం. రౌండ్ గా నిలబడదాం. అందరూ రౌండ్ గా నిలబడదాం.
దయచేసి
అయ్యా, దయచేసి రౌండ్గా, రౌండ్గా.
సమాజానికి వందనాలు. ఒక్క నిమిషం దయచేసి మౌనం ఉండాలని కోరుతున్నాను. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో మనం శాంతి ర్యాలీ
మీరందరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. మీకు అందరికీ హృదయపూర్వకమైన అభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. క్రైస్తవులుగా మనం ఒక మనసుతో, ఐక్యంతో మనం ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఈ యొక్క పగడాల దైవజనులు పగడాల వారి యొక్క మృతినిపై ఈ యొక్క దినాన్ని మనం అందరం కూడా మన యొక్క సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాం. అదే విధముగా వాస్తవాలు బయటకు రావాలని ఈ యొక్క దినాన్ని మనం ఈ యొక్క రోడ్లపై ఎత్తి మన గొంతు తెరిచి ప్రభుత్వానికి మనం తెలియపరుస్తూ ఉన్నాం. త్వరలో ఈ యొక్క సత్యము బయటకు వస్తూ ఉందని ఆశిస్తూ ఉన్నాం. వచ్చిన మీకు అందరికీ అభివందనాలు. క్రైస్తవులపై జరుగుతున్న ఈ యొక్క దాడులు అరికట్టబడాలని, క్రైస్తవులపై ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్న వారిని, దోషులను ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలని ఈ దినాన్ని మనం అందరము కోరుతూ ఉన్నాం. త్వరలో ఆర్టీఓ ఆఫీస్కి మనం వెళ్తూ ఉన్నాం. అక్కడ మళ్ళా తిరిగి మన యొక్క నిరసన అక్కడ తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా మన యొక్క విన్నపములు ఆర్డీఓ గారికి ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం.
ప్రవీణ్, ఒక్క నిమిషం. డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం వారి కుటుంబానికి మాత్రమే మరి లోటు కాదు, కానీ ఈరోజు యావత్ క్రైస్తవ సమాజానికి ఒక భయంకరమైన విషయంగా మనం భావిస్తున్నాం. మన మీదటువంటి క్రైస్తవ సమాజం మీద ఒక దాడిగానే దీన్ని మేము చూస్తూ ఉన్నాము. మరి ఈరోజు అనేకమైన అనుమానాలు ఉన్నాయి వారి మృతి విషయంలో. మరి మీడియా ద్వారా అనేకమైన అసత్య ప్రసారాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి క్రైస్తవ సమాజం తొందరపడొద్దని, వారిని నమ్మొద్దని మేము మనవి చేస్తున్నాం. మరి పోలీసు వారు అధికారపూర్వకంగా ఏ విషయం చెప్పేవారు కూడా మన సంయమనంతో ఉండాలి, విషయాన్ని తెలుసుకోవాలి. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రిలీజ్ కాలేదు. మరి కేవలం కొన్ని అసాంఘిక శక్తుల ద్వారా మరి మీడియా ద్వారా అసత్య ప్రచారాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. అయితే తగిన సభలో మనం తప్పకుండా స్పందిస్తాం. అయితే ఈ విషయంలో అనుమానాస్పద మృతి విషయంలో ఖచ్చితంగా అనేక విషయాలు నిర్ధారణ కావాల్సి ఉంది. మరి పోలీసు వారు, ప్రభుత్వం వారు మరి సమాజానికి మరి రెస్పాన్సిబుల్ కనుక వారు ఖచ్చితంగా మన అనుమానాన్ని తీర్చాలని కూడా మేము మీడియా ముఖంగా సభాముఖంగా తెలియపరుస్తున్నాం. మరి వారి యొక్క మరి మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటు, ఒక అద్భుతమైన వ్యక్తి మనం కోల్పోయాం. భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి అధికారాలు మరియు ప్రాథమిక హక్కులను మనం అనుభవించలేని ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి భారతదేశంలో రాజ్యాంగం మరి ప్రతి వ్యక్తి కూడా ప్రాథమిక హక్కు కల్పించింది. క్రైస్తవులు, మైనారిటీలు మనం కూడా ఆ హక్కులను ప్రకటిస్తున్నాము. మరి ఆ స్థలం ఎక్కడనేది మీ అందరికీ కూడా తర్వాత తెలియపరచబడుతుంది. దాని కొరకు సిద్ధపడండి. వేలాది మంది ఆ క్రైస్తవ సమాజం ఆ రోజు రావాలి. మనం కేవలము మరి వారికి నివాళులు అర్పించడం మాత్రమే కాకుండా మన హక్కులను పరిరక్షించే విషయంలో ఒక సమాలోచన చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడానికి ఆ రోజు సిద్ధపడాలని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. అందరికీ వందనాలు. ఈ సమయంలో సూచన గారు ప్రార్థన చేస్తారు.
నవభారత రాజ్యాంగ ప్రతినిధిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సముఖంలో మనందరం ఇక్కడ నిలబడడం చాలా సంతోషకరమైంది. మహనీయుడు మరి మనకిచ్చిన రాజ్యాంగ ప్రకారంగా క్రైస్తవులుగా పిలువబడుతూ క్రైస్తవులుగా బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్న మనకి ఈరోజు ఈ శాంతి యాత్రలో శాంతి కాముకులుగా మనందరం సమకూర్చబడడం హర్షదాయకమైనది. పగడాల గారి కుటుంబానికి న్యాయం జరగాలని, ఆ విధంగా క్రైస్తవ సమాజం మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ శాంతి కాముకులుగా ఈ రాజమండ్రి పట్టణ పాస్టర్ ఫెలోషిప్ యొక్క ఆధ్వర్యంలో మనం మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ప్రభు ఒక మాట, మనకి ప్రభుత్వం మీద, అధికారుల మీద, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. వారు ఖచ్చితంగా మనకి న్యాయం జరిగిస్తారు నమ్ముతున్నాం. అంతకంటే ఘనంగా మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా, దేవుని ద్వారా మనం విజ్ఞాపన చేసినప్పుడు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. కనుక ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. డాక్టర్ సుధీర్ కుమార్ ప్రార్థన చేస్తారు. అవకాశం ఉన్నవారు ఒక మోకరించగలిగితే మోకరించి దేవునికి విజ్ఞాపన చేయాలని మనం చేస్తున్నాం. శరీర సమాజం కూడా ఒకసారి మోకరించి దేవునికి విజ్ఞాపన చేద్దాం.
దయచేసి దేవుని బిడ్డలారా గమనించండి. ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబము ఆదరణ నిమిత్తం మనం ప్రార్థన చేద్దాం. దయచేసి ఎక్కడున్న వారు అక్కడ మీ చేతులు ఎత్తి దయచేసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ఆహ్వానిద్దాం.
దయచేసి మోకరించండి. ఒక్క నిమిషం మోకరించండి. 2 నిమిషాలు మౌనాన్ని పాటించండి. యేసు ప్రభుని ఆరాధిస్తున్న బిడ్డలుగా మనసులో ప్రార్థన చేయండి. వెను వెంటనే దైవజనులు ప్రార్థన చేస్తారు.
స్థానానికి వస్తున్నాం. ఇదిగో ప్రభా, అన్ని డినామినేషన్ల తరపున ప్రభా, రాజమండ్రి ప్రభా, మరి రూరల్ అర్బన్ ప్రభా అందరము కలిసి ఏకాత్మతో నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, మేము మొర్ర పెట్టినప్పుడు యెహోవా ఆలకించను అని వాక్యంలో ఉంది. ప్రభా, నువ్వు మా ఆలకించే దేవుడు, మా ఉత్తరం ఇచ్చే దేవుడు, జవాబు అనుగ్రహించే దేవానికి వందనాలు. ప్రభా, ఇగో మంచి మేఘ స్తంభము మా పైన పెట్టినందుకు నీకు వందనాలు. ప్రభువునందు ఈ కుమార్తెలు కుమారుడు ప్రయాస వ్యర్థము కాదు కనుక నీకు వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకే ఒక మాట మేము అడుగుతున్నాం యేసయ్య, అక్కడ ప్రభు రక్తము పడిన ఆ నేల ఈ రాజమండ్రి పట్టణం నుంచి ఉజ్జీవము లేచి వెళ్ళాలి. ఆంధ్ర రాష్ట్రములు, తెలంగాణ రాష్ట్రములు, భారతదేశములు ఉజ్జీవము రావాలి ప్రభా. ప్రభా, ఆ రోజు ఏ రక్తమైతే మొరపెట్టిందో ఈ రోజు దైవజనులు ప్రవీణ్ పగడాల గారి రక్తము మొరపెడుతూ మా అందరము ఆ ఏక ఆత్మతో మేము కలిసి ప్రార్థన చేస్తుండగా నీ అభిషేకము, నీ ఆశీర్వాదము ఈ రాజమండ్రి పట్టణం మీద ప్రభా, ఈ రాష్ట్రము మీద, మా దేశము మీద మాకు అనుగ్రహించి అనేక మంది ప్రవీణ్ పగడాలను ప్రభా మరి తయారయ్యే సహాయం అనుగ్రహించమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి గమనించండి. దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నానా, ఇంత ఎండలో కూడా ఇన్ని సంఘాల నుంచి వచ్చిన తిరిగి అలాగే శాంతిగా వెళ్దాం. దైవజనులు శరణ్ కుమార్ గారు ఆశీర్వాదం ఇస్తారు.
న్యాయకర్త అయిన దేవుడు మన పక్షముగా నిలిచియుండి మనము జరిగించుచున్న శాంతి ర్యాలీలో సత్వరమే న్యాయమును చేకూర్చున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుడు మనలను బలపరచి నడుపునుగాక.
ఆమేన్.
సత్య సాక్షాత్ క్రీస్తు సైనికుడైనటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. We want, we want, we want, we want. Pastor Praveen Pagadala గారి మృతిపై ప్రభుత్వము స్పందించాలి, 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 స్పందించాలి.
We want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want, we want, we want. శత్రువులను ప్రేమించే క్రైస్తవుల ఐక్యత, శత్రువులను ప్రేమించే క్రైస్తవుల ఐక్యత, శత్రువులను ప్రేమించే క్రైస్తవుల ఐక్యత, దేశం కోసం ప్రార్థించే క్రైస్తవుల ఐక్యత, దేశం కోసం ప్రార్థించే క్రైస్తవుల ఐక్యత, శాంతి కోరుకునే క్రైస్తవుల ఐక్యత, ప్రేమ చూపించే క్రైస్తవుల ఐక్యత, శాంతి కోరుకునే క్రైస్తవుల ఐక్యత, ప్రేమ చూపించే క్రైస్తవుల ఐక్యత. We want, we want, we జరగాలి, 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 జరగాలి.
ఫ్లైట్ ఎక్కి.